యద్యప్యేతే న పశ్యంతి లోభోపహతచేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం కథం నజ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. ఓ జనార్దన, చేసిన పాపాలను బట్టి జీవులను శిక్షించే శ్రీకృష్ణ, ఈ దుర్యోధనాదులు దురాశాపరులు. అందుకే వీళ్ళ బుర్ర చెడిపోయింది. కనుకనే వంశనాశనం చేయటం దోషమని గాని, మిత్రులను నమ్మించి మోసం చేయటం పాపమని గాని వాళ్లకు తెలియకుండా ఉంది. అంత మాత్రం చేత ఆ తప్పులే మనం కూడా చెయ్యాలా? అవి తప్పులని పాపాలని మనకు తెలుస్తోంది కదా. తెలిసినాక ఆ తప్పుడు దారి నుండి ఎందుకు వెనక్కి రారాదు?